నమస్తే అండి. నిజం నాలుగు అడుగులు వేసేలోపు అబద్ధాలతో ఊరంతా చుట్టేసి వచ్చేయచ్చు అన్న చందంగా ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అలవాటుగా మారిపోయింది. మీడియా కానీ సోషల్ మీడియా కానీ మన కళ్ళ ముందరనే జరుగుతున్న నిజాలను అబద్ధాలుగా, అబద్ధాలను నిజాలుగా మన గుప్పిట్లో తీసుకొని మనం తలుచుకుంటే ఏమైనా చేసేయచ్చు అనేటటువంటి విధంగా గేమ్ నడుస్తుంది. నిన్న ఒక పడవ వచ్చి గుద్దుకుంది అక్కడ విజయవాడ. అయితే అది కొంత డ్యామేజ్ అయింది. వెంటనే కన్నయ్య నాయుడు గారిని పిలిచి డ్యామేజ్ చెక్ చేయిస్తున్నాము అని చెప్పారు. దానికి గ్రీజ్ పెట్టలేదు. ఇట్లాంటి మాటలు అక్కడ అవసరం లేదు. గ్రీజ్ పెట్టేదానికి పడవచ్చి గుద్దుకున్న దానికి ఏమైనా సంబంధం ఉందా? లేదు కదా. అయితే జగన్ హయాంలో కూడా ఇట్లానే గేటు వచ్చి కొట్టుకుంటే ఏమన్నారు ఈ మీడియా? దాన్ని ఇటు తీసుకొచ్చారు, గేటుని అట్లా కొట్టేసేసేలాగా, నీళ్లు ఆపేసేసేలాగా ఆ నీళ్ళని అమరావతిలో పోసేసి అమరావతిని ముంచేయాలని ప్రయత్నం చేశారు అని. సరే, అయితే అప్పుడు కృష్ణానది నీళ్లు అమరావతిలోకి ఏమైనా వెళ్ళాయా? లేదు కదా. అప్పుడు కూడా కొండవీటి వాగు నీళ్ళే. మరి భారీ కుండపోత వర్షం కురిసినప్పుడు కొండవీటి వాగు వాటరే కదా వచ్చింది అప్పుడు. తాజాగా నిన్న చూసుకుంటే భారీ ఎత్తున 11 లక్షల క్యూసెక్ల వరద నీళ్లు వచ్చాయి. ఈ నీళ్లు కృష్ణానదిలోకి పోవాలంటే కృష్ణానది ఓవర్ఫ్లోలో ప్రవహిస్తుంది. మరి ఈ నీళ్ళు ఎక్కడికి పోవాలి? కొంత టైం తీసుకుంటుంది నీళ్లు పోవటానికి. ఆ రోజు ఇలానే జరిగింది. కానీ చంద్రబాబు గారు స్వయంగా ఆ ప్రాంతాల్లో తిరిగి జగన్మోహన్ రెడ్డి అమరావతిని ముంచే కుట్ర చేస్తున్నాడని చెప్పారు అప్పుడు. మరి ఇప్పుడు నిన్నటిదేమైంది? పడవచ్చు గుద్దుకుంది అంతే. మరి ఇంక దాని మీద ఇంకేం లేదు. ఆ రోజున జగను పడవలను పెట్టి కొట్టించే ప్రయత్నం చేశారని, కానీ దాన్ని ఆ అబద్ధపు ప్రచారాన్ని <coughs> నమ్మాం మనం. క్రైము, సస్పెన్సు, థ్రిల్లరు, కుట్ర, మోసం, నిజం కంటే కూడా ఇట్లాంటి వాటిపైన నమ్మకం మనకు కలుగుతుంది ఎక్కువగా. భ్రాంతుల ప్రపంచంలో బ్రతుకుతుంటాం మనం, నిజాన్ని వదిలేస్తాం. అయితే నిజాన్ని వదిలేసి ఈ అబద్ధాలని నమ్మే ప్రయత్నం ఎక్కువగా కల్పిస్తుంటే దాన్నే నమ్మే ప్రయత్నం చేస్తాం. సినిమాల్లో చూపిస్తారు చూడండి, మన హీరో కంటి చూపుతోనే చంపేస్తా, ఇట్లా చేతితోటే ట్రైన్ ఆపేసి వెనక్కి లాగేయడం, హెలికాప్టర్ను కూడా లాగేసి కూల్చేయగలడు హీరో సినిమాల్లో. అట్లాంటి భ్రాంతే మనకు కావాలి, అట్లాంటి హీరోయిజం మనకు కావాలి. అబద్ధాలు కూడా అంతే అందంగా చూస్తాం. అదే మన అదృష్టమో దురదృష్టమో తెలియదు, రాజకీయంగా కానీ అలాగే పరిపాలనలో కూడా అట్లాంటి వ్యవస్థలను మనం అంగీకరిస్తున్నటువంటిది సందర్భం. ఇది ఒక గొప్ప సత్యమనే చెప్పుకోవచ్చు.